అదే దీక్షితుల వారిది 5వ వార్షికారాధన పూజా మహోత్సవమును మరియు అచలానంద అచలాంబ శ్రీమతి చిటుగోరు భారతమ్మ గారి 9వ వార్షికారాధన పూజా మహోత్సవమును అతి వైభవంగా చేసుకుంటుమి. ఈ సందర్భంగా ఈ వేదికను సభ ఏర్పాటు చేయడానికి అవకాశం అయింది. శ్రీ ఇక కొండోజు సీతార్య చరణ సేవితం దృగ్దృశ్యరహిత పూర్ణబోధకం సర్వాతీత సాక్షి వివర్జితం శ్రీ సమిష్టి బోధానంద ఉప్పలంచ కృష్ణమూర్తి సద్గురుభ్యో నమః. ఇక ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనములు. సభలో ఆసీనులైన వారందరికీ ఆత్మీయులకు నా హృదయపూర్వక వందనములు. ఇక ఇప్పుడు మన భాగవత కృష్ణ ప్రభువులు ఇక్కడ కందార్థములలో తాను ఏం చెప్పిండంటే, వచ్చినటువంటి శిష్యుడికి సాధన సంపత్తి కలిగినటువంటి వచ్చిన శిష్యునికి మొదల చలమునెరిగించద విదితముగా లేని ఎరుక వివరింతుపైన తుదకెరుకను విడిపించదా, మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చెంచల బుద్ధి మానుంటివేని, పదుగురు నేను చూసి బలి శభాష్ అని బ్రోవ కెదురు లేదనేటట్టు ఇదిగో నే చేసేదా మరి వింటివేని చెంచల బుద్ధి మానుంటివేని అన్నాడు. మరి అన్నీ ఉండంగా తాను పరిపూర్ణమని చెప్పక అచలాన్నే కేవలం ఎందుకు తీసుకున్నాడంటే దీనికి ఒక కారణం అంటూ ఉన్నది. ఎందుకంటే బయలు అన్నప్పుడు బయలు ఈ ఉత్త బట్ట బయలు ఉంది, బట్ట బయలు ఉంది, బయలు ఉంది. కాబట్టి ఆ మూడుట్లో కాకుండా ఇక్కడ అచలాన్నే ఆ వచ్చినట్టు శిష్యునికి గుర్తింపజేస్తున్నాడు. అచలము అంటే కదలదు. అందుకే కదలనది కదలదన్నాడు, కదలిక గలదనిన దాని కగుపడదు మొదలు కదలిక లేదది కావున ఇది పరమ రహస్యం ఎవ్వరెరగరు దీనిని అన్నాడు. కాబట్టి అట్లాగా అది కదలనటువంటిది కాబట్టి ఆయన అదే ప్రకారము అచలాన్ని ఎరిగిస్తాని ఆ పద్ధతిలోనే మనకు 3వ అధ్యాయము అచల లక్షణమే మొట్టమొదలు తాను వచ్చినటువంటి శిష్యునికి అచల లక్షణాన్నే ఎరిగించడానికి పూనుకున్నాడు. ఎందుకంటే మరి పరిపూర్ణ బోధ 8వ అధ్యాయానికి పోయింది. మరి ఇక మిగతా తర్వాత ఎరుక లక్షణము, ఎరుకోత్పత్తి లక్షణము, ఎరుకను విడిపించే లక్షణము, మతాల లక్షణం అయినాక పరిపూర్ణ బోధ చిట్ట చివరి చెప్పిండు. ఎందుకంటే అచలం అంటే తొందరగా అవగాహన అవుతుంది కాబట్టి, కదలదు అంటే ఇంచుమించుగా ప్రతి ఒక్కరికి సులభంగా అర్థమవుతుంది అనే ఉద్దేశంతోనే తాను ఆ పదాన్ని వాడిండు, కానీ లేకుంటే లేదు. అందుకే పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరక పోడమెరగకన్ చట్టువల కదలకుండును బట్ట బయలు ఇట్టి జరిగి భావింపదగును ఎరకలేక సేవింపదగును. ఒట్టి ఆశల చేత పట్టుబడకను ఈ గుట్టు దేశిక నోట గట్టిగా తెలుసుక భావింపదను దగును ఎరకలేక సేవింపదగును. ఎందుకంటే అక్కడ చట్రాయిని అంటే కదలదు అన్నప్పుడు చట్రాయిని తీసుకుండు, అంటే నీళ్ళల్లో పరుపు బండను తీసుకుండు. కానీ ఇక్కడ మన కందార్థాలలో 5 ఉపమానములు అని చెప్పిండు. ఒకటేమో ఈ నీళ్ళల్లో ఉండబడినటువంటి పరుపు బండ, రెండోదేమో సముద్రాన్ని పరిపూర్ణంగా చెప్పిండు, మూడోది ఇక గోడ అయితే చిత్తరువు రంగు గోడలు అనేది మూడో చెప్పిండు, నాలుగోది పృథివీ చెప్పిండు, ఐదోది పలక అంటే మనం రాసుకునే పలక. ఈ 5 ఉపమానాల చేత తాను ఈ అచల స్థితిని పరిపూర్ణాన్ని గుర్తింపజేయడానికి తాను ప్రయత్నం చేసిండు. కాబట్టి ఈ తీరుగా ఇది చేసిండు. అయితే ఇక్కడ ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అనుచు బయలు నెరిగి ఎరకచే ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అనుచు నెరక నెరిగితే సరిరా ఆ పైనుండే దెట్లందు వినరా. ఉదయస్తమానములుడుగా కానీ నెమ్మదిలోన నమ్ము నా మాట నిశ్చయమెట్లు నెరిగితే సరిరా ఆ పైనుండే దెట్లందు వినరా. అంటే ఇది ఉన్నది, ఇది ఉన్నదని ముమ్మాటికి చెప్పిండు. అంటే 3 సార్లు చెప్పిండు కాబట్టి ముమ్మాటికి బయలే ఉన్నది కానీ రెండోది లేదు. దాన్నే ఎరిక ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అని ముమ్మాటి కూడా అది లేనిది, లేనిది, లేనిది అని ముమ్మాటికి ఎరకలేదు. కాబట్టి ఈ రెండింటిని ఇట్లా ఉదయస్తమానములు అంటే లేచి నుంచి రాత్రి పడుకున్న వరకు ఈ భావనలోనే ఉండమని కృష్ణదేశిక ప్రభువులు మనకు హెచ్చరిక చేస్తున్నాడు. మరియు చక్కెర మెక్కక లోకులు చక్కెర మాధుర్య మెరగ జాలు రటువలన్ మక్కువత విని చదవక చక్కని గ్రంథార్థమెరగ జాలే రజనులు కావున నీవు చాలించి పనులు. చొక్కా మే గ్రంథము చూడు మే కొనవెల్ల ఇక్కడితో జన్మమెత్తావు సరి జాలే రజనులు కావున నీవు చాలించి పనులు అన్నాడు. అంటే చక్కెర తిననటువంటి వాడికి ఆ తీపి తెలియవదు, చూసినంత మాత్రాన తెలియబడదు. అందుకే ఈ గ్రంథము చూసినంత మాత్రాన తెలియబడదని ఇక్కడ చక్కెర ఉపమానాన్ని మనకిచ్చిండు. ఎట్లయితే గురువు చే దగ్గరుండి 12 సంవత్సరాలు శుశ్రూష చేస్తూ అట్లా విచారించినటువంటి వాడికే ఈ పరిపూర్ణ బోధ తెలియబడుతుంది కానీ ఇతరత్ర తెలియబడదని తాను ఘంటాపథంగా చెప్పిండు. అందుచేత ఇది ఇక బుట్టాదు కాబట్టి ఈ తీరుగా నువ్వు గుర్తెరుగుమని అన్నాడు. అందుకే చచ్చిన తనకు శరణన్న వారల మనసెట్టితో తరచు చూచి మరిదల్పదగును వినువారికి తగినట్టిది ఎన్ని రేట్లు మహానుభావులు అతి చాతుర్యమున నీ మనసు అతి చాతుర్యమున ఘనమైన ఈ బోధ కరుణిస్తే చచ్చిన దాకా నిద్ర వచ్చిన దాకా మరువాకు అన్నాడు. కాబట్టి ఆ తీరుగా తనకు ఎవరైతే వచ్చి శరణు పొందుతారో వారి యొక్క మనస్సును బాగా చూసే ఒక సంవత్సరం చూసినాకనే ఉపదేశం చేయమన్నాడు. అందుకే మనకు దీక్షితీయంలో 26 మందికి బోధ చెప్పకూడదు. ఒకవేళ సూక్ష్మ ప్రజ్ఞ ఉంటే చెప్పగానే కనుక్కునేవానికే చెప్పమన్నాడు కానీ అందరికీ చెప్పమని దీక్షితుల వారు ఎక్కడ కూడా చెప్పలేడు. అందుచేత మనకు ఇక్కడ చూస్తూనే ఎరక పారిపోవునురా అని అన్నాడు మనకు. ఈ తీరుగా అంత ప్రజ్ఞ ఉన్నవాడే చెప్పాలి. ఘనమైన ఈ బోధ చచ్చిన దాకా నిద్ర వచ్చిన దాకా మరువాకు అన్నాడు. చచ్చిపోయేంత దాకా నిద్ర వచ్చేదాకా ఈ బోధను మరవకుండా ఈ బోధ అందే ఎల్లప్పుడూ ఉండమని మనకు కృష్ణ ప్రభువులు ఆదేశించాడు. కాబట్టి ఇక్కడ ఏదైతే దీక్షితేములో చెప్పిండో ఈ 25 ఇంద్రియములు ఎరుక, అహంకారము, ఆత్మే శరీరం కనుక ఆత్మ లేకుంటే అహంకారం లేకుంటే 26వది ఉన్నది, అది అహంకారానికి ఏ మాత్రం దూరంగా ఉండబడింది. ఈ అహంకారమే 25 ఇంద్రియములతోటి సర్వ జగత్ అయ్యింది. కానీ 26వది పరమాత్మ అని మనకు దీక్షితేములో చెప్పిండు. అందుకే ఆత్మాతీతం కేవల ఆత్మ అన్నాడు. అయితే దీక్షితేములో ఒక చోట ఏమన్నాడు, ఇక్కడ ఈ దేహంలో అహంకారం ఉన్నది, అహంకారం లేనిదే ఉన్నది అని అన్నాడు. ఈ అహంకారమును లేనిది లేకుండా చేస్తే ఏదైతే ఉన్నదో అదే ఉన్నది అని చెప్పిండు. మనకు సాందీప వాక్యాలలో ఇటువంటి ఉపమానాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎంతవరకు అయితే మనకు అహంకారం ఉంటుందో అంతవరకు ఎరక ఉంది అని నిర్ణయం. అందుకే మూలం లేని గుడి తిరిగే శరీరము ఏమీ లేదు అని మనం చెప్పుకుంటున్నాం షోడశిని. అంటే మూలము ఎరుకకు మూలం లేదు, తనకు తానే వచ్చింది. వచ్చి ఈ సృష్టి రచన చేసుకొని తాను మళ్ళీ ఈ ఉపాధిలో తెలివి ఏదైతే గుర్తెరిగే తెలివి అన్నమో అదే జ్ఞానము. ఈ ఏదైతే చైతన్యం ఉందో ఆ చైతన్యమే జ్ఞానంతో కూడుకొని సకల వ్యవహారములు చేస్తూ ఉన్నది. జ్ఞానం ఎప్పుడైతే లేకుండా పోయిందో తాను లేడు. అందుకే ఈ శరీర రహితం అని దీనికి మనకు చెప్పబడ్డది. అందుచేత శరీర రహితమే పరిపూర్ణ స్థితి, కానీ శరీరం ఉంటే ఎరకనే ఉంది అని అన్నాడు. అందుకే శరీరం లేకుంటే పరిపూర్ణమే ఉంది అని మళ్ళీ దీక్షితుల వారు అక్కడక్కడ దీన్ని ఘంటాపదంగా చెప్పిండు. కాబట్టి ఈ తీరుగా మనకు ఈ దీక్షితీయంలో కానీ కందార్థములలో కానీ ఇటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి వారము వీటిని బాగా విచారించి ఏ స్థితి ఉండాలనో ఆ స్థితిని నిర్ణయించుకొని భ్రాంతి లేకుండా ఉంటే అది భ్రాంతులు ఉడిగిన బ్రహ్మము బట్ట బయలగును అన్నాడు. భ్రాంతులు ఉడిగితేనే బట్ట బయలవుతుంది, కానీ భ్రాంతులు ఉండంత వరకు అహంకారం ఎరక ఉండనే ఉంటుంది అని పెద్దలు మనకు ఈ తీరుగా వక్కా నుంచి చెప్పిండ్రు. సద్గురు బ్రహ్మరాజుకి జై. నేను
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.